హలో అండి, welcome back to our channel. ఈ new year కి స్పెషల్ అట్రాక్షన్గా నిలిచడానికి మనం ఎప్పుడు కేకును చేస్తూ ఉంటాం కదా, ఇలా కేకును కాకుండా ఒకసారి ఇలా బిస్కెట్స్ని ట్రై చేయండి. నైట్ పార్టీస్ చేసుకుంటూ ఉంటారు. సో పిల్లలకి ఇవి తినడానికైతే చాలా బాగుంటాయి, ఇంకా హెల్తీ కూడా. ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూపించేస్తాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. నేను వన్ కప్పు షుగర్ వేస్తున్నాను, ఎందుకంటే నాకు పౌడర్ కావాలి ఎక్స్ట్రాగా. సో నేను హాఫ్ కప్పు అయితే తీసుకుంటున్నాను. ఇలాగ మనం తీసుకున్న కప్పులో హాఫ్ కప్పు గీని తీసుకోవాలి. గీ కూడా రూమ్ టెంపరేచర్లో ఉండాలన్నమాట. నాకు ఇక్కడ చలి ఎక్కువగా ఉండడం వల్ల నేను కరగపెట్టుకున్నాను. సో అందువల్ల నేను ప్రతిసారి ఇలా తిప్పుకుంటూ ఉంటున్నాను. ఇప్పుడు ఆ నెయ్యిలో మనం తీసుకున్న షుగర్ ఉంది కదా, ఆ షుగర్ని వేసుకోవాలి. షుగర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మొత్తం కూడా మనకి స్ట్రక్చర్ అనేది క్రీమీ స్ట్రక్చర్ రావాలన్నమాట. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా మనం కేకు మీద వేసుకునే క్రీమ్ ఉంటుంది కదా, అలా రావాలి. మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కర్తో తిప్పండి, తొందరగా అయిపోతుంది. అట్లీస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు టైం పడుతుందన్నమాట. నేనైతే విస్కర్ లేదు, సో స్పూన్తో అయితే తిప్పుతున్నాను. ఈ విధంగా అనేది స్ట్రక్చర్ అనేది కొంచెం క్రీమీగా రావాలి. మనం తిప్పుకుంటానే ఉండాలి. చక్కగా మనకి బేకింగ్ చేసుకునేటప్పుడు క్రీమ్ ఎలా ఉంటుందో అలా రెడీ అయిపోవాలన్నమాట. టేస్ట్ కూడా సేమ్ అదే టేస్ట్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా అనేది స్ట్రక్చర్ రావాలి, ఇంకా కొంచెం రావాలి. సో నేను మళ్ళీ తిప్పుతున్నాను. మనకి ఎలా తెలుస్తుందంటే మనం తీసుకున్న స్ట్రక్చర్ అనేది డబుల్ అవుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. అలా డబుల్ అవుతున్నట్టు అనిపించినప్పుడు ఆపేస్తే సరిపోతుంది. ఈ విధంగా అయితే రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు క్రీమ్ రెడీ అయింది కదా, ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇంకా జల్లెడ తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. దీనికి ఏ మైదా వాడనవసరం లేదు, గోధుమ పిండితో హెల్తీగా చేసుకోవచ్చు. ఇంకా హాఫ్ కప్పు శనగపిండి, రెండు టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ, సుజీ అంటాం కదా, వీటిని తీసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, ఇంకొక స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. మనం బేకింగ్ సోడా బదులు బేకింగ్ పౌడరే రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నా సరిపోతుంది. వీటన్నిటిని చక్కగా జల్లెడ పట్టుకోవాలి. మనం సుజీ వేసుకున్నాం కదండి, అది కూడా జల్లెడలో నుంచి బయటకు వచ్చేసిద్ది. సో ఒకవేళ అలా రాని జల్లెడ ఉంటే మీరు కొంచెం గ్రైండ్ చేసుకోండి, మిక్సీ పట్టుకొని మనం జల్లించుకోవాలి. ఇప్పుడు జల్లించుకున్న వాటన్నిటిని కూడా మనం తయారు చేసుకున్న క్రీమ్లోకి వేసుకోవాలి. వేసుకొని నీట్గా మొత్తం కూడా కలుపుకోవాలి.
స్పూన్ని పక్కన పెట్టేసి చేతితో నీట్గా కలుపుకోండి. మనం పిండి కలిపేటప్పుడు ఎక్కడ కూడా ప్రెషర్ పడకుండా సింపుల్గా నిదానంగా చాలా అంటే చాలా డెలికేట్గా కలుపుకోవాలన్నమాట. హార్డ్గా కలిపితే బిస్కెట్స్ అనేవి పొంగవు, ఇంకా ఇరికిపోతూ ఉంటాయి అన్నమాట. మనం చేసుకున్నా కానీ ఉపయోగం ఉండదు. సో పిండి అనేది చాలా స్మూత్గా నీట్గా కలుపుకోవాలి. ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, మనం బేకింగ్ చేసుకునేటప్పుడు ఎటువంటి ఐటమ్స్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి అలా తీసుకోకూడదు అనమాట. ఎటువంటి బేకింగ్ చేసేటప్పుడైనా కానీ కేక్స్ కానీ బిస్కెట్స్ కానీ ఇంకా పిజ్జాస్ కానీ ఏవైనా కానీ మనం రూమ్ టెంపరేచర్లోనే తీసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి, కొంచెం నానుతుంది పిండి. ఇప్పుడు ఫ్రీ హీట్ చేసుకోవాలండి. ఫస్ట్ నేనైతే ఒక కడాయిని తీసుకున్నాను. అడుగు మందంగా ఉండేది ఏదైనా తీసుకోండి. తీసుకొని ఈ విధంగా సాల్ట్ పోసుకొని స్టాండ్ పెట్టుకొని ఫ్రీ హీట్ చేసుకోండి ఫైవ్ మినిట్స్. ఇప్పుడు మనం దేంట్లో అయితే మనం బేక్ చేసుకోవాలనుకుంటున్నామో ప్లేట్లో అయినా వస్తుందన్నమాట. సో దేంట్లోనైనా కానీ ఈ విధంగా గీ రాసుకొని గోధుమ పిండితో డస్టింగ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పిండి ఉంది కదా, దీన్ని తీసుకొని చిన్న చిన్న రౌండ్స్ చేసుకోవాలన్నమాట. పిండి చూడండి ఎట్లా పొంగిందో, లోపల కనపడుతుంది కదా పొంగినట్టు. సో ఆ విధంగా అయితే మనకి పిండి ముద్ద ఉండాలి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్లా చేసుకొని మనం తీసుకొని గ్రీస్ చేసుకున్న ఆ ప్లేట్కి కానీ ట్రే కానీ ఈ విధంగా బాల్స్ అనేది సెట్ చేసుకోవాలి. ఒక్కొక్క దానికి కొంచెం దూరం దూరం ఉండాలన్నమాట. ఇంకా ఇందులో కొన్ని పడతాయి, కానీ నేను ఈ విధంగా కొంచెమే బేక్ చేస్తున్నాను. దీనికోసం నేను పిస్తా లేదు నా దగ్గర, సో పిస్తా ఉంటే టేస్ట్ చాలా బాగుండిద్ది. నేను బాదం జీడిపప్పుని కొంచెం క్రష్ చేసేసి దంచేసేసి ఈ విధంగా పైన పెట్టుకుంటున్నాను అనమాట. ఇవి డెకరేషన్కి చూడటానికి బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇంకా టైం ఉంటే గీలో రోస్ట్ చేసేసి పెట్టుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటాయి అన్నమాట. పిస్తా ఉంటే వీటిని స్కిప్ చేయండి, పిస్తానే పెట్టుకోండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఫ్రీ హీట్ చేసుకున్న ప్యాన్లోకి మనం రెడీ చేసుకున్న బేకింగ్ ప్లేట్ని పెట్టుకోవాలి. పెట్టుకొని కరెక్ట్గా పది నుంచి పదిహేను నిమిషాల్లోకి మనకి బేక్ అయిపోతుంది బిస్కెట్స్ అనేవి. సో ఆల్మోస్ట్ నాకు ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి లైట్గా పొంగింది. ఇలా గ్లాస్ మిర్రర్ వల్ల ఉపయోగం ఏంటంటే మనం చూసుకుంటూ ఉండొచ్చు అనమాట పొంగిందా లేదా అని. ఇప్పుడు మిగతా ఉన్న పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా రెడీ చేసేసుకొని మొత్తం కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే తొందరగా అయిపోతుంది. అవనేది బేకింగ్ అవ్వగానే ఒక ఫైవ్ మినిట్స్కి తీసి ప్లేట్లో పెట్టుకొని మళ్ళీ ప్రీహీట్ చేసుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ పెట్టేసుకుంటే మనకి తొందరగా బిస్కెట్స్ అనేవి ఒక హాఫ్ అన్ అవర్లోనే రెడీ అయిపోతాయి.
సో ఈ విధంగా అయితే నాకు బేక్ అయిపోయిందనమాట. ఫైవ్ మినిట్స్ చల్లారి పెట్టాలి. చల్లారకుండా తీసేస్తే బిస్కెట్ అనేది విరిగిపోతుంది. మా పాప గొడవ పెడుతుందని చెప్పేసి నేను తీసేసాను వెంటనే. కొంచెం బిస్కెట్ విరిగిపోయిందనమాట. ఈ విధంగా లైట్ కలర్ వస్తే చాలు, మనకి పెద్ద కలర్ అవసరం లేదు. బేకింగ్ టైం కూడా చాలా తక్కువ టైంలో అయిపోతుంది. కేక్ అన్నా అట్లీస్ట్ ఫార్టీ మినిట్స్ పడుతుంది, కానీ బిస్కెట్స్ వచ్చేసి పది నుంచి పదిహేను నిమిషాల్లో అయిపోతుందనమాట. ఇప్పుడు ఈ విధంగా బేక్ అయినవన్నీ ఒక ప్లేట్లో తీసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మరలా అదే ప్లేట్లో మళ్ళీ కొంచెం గీ వేసుకొని గ్రీస్ చేసుకున్నాను. మిగిలినవన్నీ కూడా దాంట్లో సెట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మిగిలినవి కొంచెమే ఉన్నాయి కాబట్టి నేను అన్నీ కూడా ఒక ప్లేట్లోనే సెట్ చేసేస్తున్నాను. దాదాపుగా సెట్ అయిపోతుంది. లైట్గా గ్యాప్ ఇస్తే చాలు బిస్కెట్ బిస్కెట్ అతుక్కోకుండా ఉండడానికి. ఈ విధంగా మొత్తం ప్లేట్లో సెట్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రీ హీట్ చేసుకోవాలి, ఒక టూ మినిట్స్ చాలు. ఆల్రెడీ ప్రీ హీట్ అయింది కాబట్టి దాంట్లో మళ్ళీ ఈ బేకింగ్ ప్లేట్ని పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని కూడా ఒక పదిహేను నిమిషాలు మనం బేక్ చేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత ఆల్మోస్ట్ నాకు బేక్ అయిపోయింది. కలర్ అనేది నాకు వచ్చిందండి, కాకపోతే నా కిచెన్లో కలర్ వల్ల కనపడట్లేదు. సో కలర్ అయితే ఈ విధంగా సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లో సెట్ చేసుకుంటున్నాను. ఇంతేనండి, బేకింగ్ చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. బిస్కెట్స్ అనేది కేవలం మనం బీట్ చేసుకునే దాంట్లోనే ఉంటుంది. షుగర్ని, గీని, ఇంకా నెక్స్ట్ ఆటాని కలుపుకునే దాంట్లో ఉంటుంది, అంటే పిండి ముద్దని. అవి రెండు చక్కగా జాగ్రత్తగా పాటిస్తే ఫస్ట్ టైం చేసిన కొన్ని బిస్కెట్స్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నాకైతే సూపర్గా వచ్చినాయి. మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ అనమాట. ఈ న్యూ ఇయర్కి మీరు కూడా ఇలాంటి బిస్కెట్స్ చేసుకొని నైట్ పార్టీలో పిల్లలతో ఎంజాయ్ చేయండి. బిస్కెట్ కూడా చూడండి ఎంత చక్కగా తయారైందో. సో ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Advance happy new year.